హాయ్ అండి, నమస్తే. నేను మీ Devika. Welcome back to my channel DevikaHari Delights. Karthika మాసంలో ఖచ్చితంగా చే అందరి ఇంట్లోని చేసుకునే కంద బచ్చలి పచ్చడి కానీ కూర కానీ. సో ఈరోజు నేను నా స్టైల్లో పాతకాలం పద్ధతిలో కంద బచ్చలి పచ్చడి అనేది ఎలా చేసుకుంటున్నారో మీకు చూపించేస్తున్నాను. సో ప్రాసెస్కి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ అర కేజీ కందను తీసుకొని అది చెక్కేసుకొని అలా పెద్ద పెద్ద ముక్కల కింద కట్ చేసుకొని ఒక ప్యాన్లో వేసుకున్నానండి. ఈ అర కేజీ కంద ముక్కలకి రెండు కట్టలు బచ్చల కూర తీసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసేసుకుని వేసుకున్నాను. అంటే అర కేజీ కంద ముక్కలకి రెండు కట్టలు బచ్చల కూర కరెక్ట్గా సరిపోద్దండి. సో ఇది మనం ఒక ప్యాన్లో వేసుకుని అది ములిగే వరకు వాటర్ పోసుకోవాలి. ఎన్ని నీళ్ళు పడితే అన్ని నీళ్ళు. ఇది కుక్కర్లో కూడా విజిల్ వేయించుకుంటారు, కానీ అది నుజ్జు నుజ్జు కింద అయిపోతుందండి. అది కూరకైతే బాగుంటుంది కానీ పచ్చడికైతే బాగోదు. సో అందుకే నేను మామూలుగా ఉడకబెడుతున్నాను. కంద చూడడానికి అలా కనిపిస్తుంది కానీ హార్డ్గా, బట్ అది చాలా తొందరగా ఉడికిపోతుందండి. ఈజీగా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మధ్యలోనే ఉడికిపోద్ది, ఇంకా ఎక్కువ పట్టదు. ఒక పన్నెండు పదమూడు నిమిషాల్లో ఉడికిపోతుంది. సో నేను అలా వాటర్ పోసేసుకొని అదైతే ఉడకబెట్టేసుకుంటున్నాను. ఇది మనం జస్ట్ పప్పు గుత్తుతో కానీ స్మాషర్తో కానీ చేసుకునే పచ్చడి అండి. ఇందులో మనం ఏమీ యూస్ చేయం. అలా కుక్ చేసుకునేటప్పుడు మధ్యలో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. అది కుక్ అయ్యే మధ్యలో మినిమం ఒక పన్నెండు నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోద్ది. మధ్య మధ్యలో మీరు చెక్ చేసుకుంటూ ఉంటే తెలుస్తుంది. అక్కడ నేను చెక్ చేస్తున్నాను కదా, అదిగోండి అలా ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసేసి నీళ్ళన్నీ వడకట్టేసేసి స్ట్రైనర్తో అది ఒక ప్యాన్లో వేసుకొని, మీ దగ్గర పప్పు గుత్తు ఉంటే పప్పు గుత్తు, లేదా స్మాష్ ఉంటే స్మాషర్తో మొత్తం నుజ్జు నుజ్జు అవ్వకుండా, మొత్తం చిరిమిపోకుండా కంద ముక్కలు కొంచెం కొంచెం ముక్క ముక్కల కింద ఉండాలి, సగమేమో కొంచెం పేస్ట్లా అయిపోవాలి. అలాగా ఆ విధంగా మీరు స్మాష్ చేసుకోవాలన్నమాట. సో నేను ఆ విధంగానే చేస్తున్నాను మీకు. కంద ముక్కలు మాత్రం మొత్తం నుజ్జు నుజ్జు అవ్వకూడదండి, టేస్ట్ అనేది అంత బాగుండదు. ఆ బచ్చల కూర కూడా మీరు ఆ వేడి చల్లారిన తర్వాత చేత్తో చిదుముకోవడం స్టార్ట్ చేసేయండి. చాలా ఈజీగా అయిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ ఉడకబెట్టేసుకున్నాం కాబట్టి చాలా ఈజీగా అయిపోద్ది. మిక్సీలో చేస్తే కనుక ఈ పచ్చడి మామూలుగా చట్నీ టైప్లో అయిపోద్ది, ఎంత కోర్స్ మోడ్లో పెట్టి చేసినా అవ్వదండి. సో అలా మీరు చేత్తో అంతా కలిపేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకొని one and half tablespoon oil వేసుకొని అందులో one tablespoon cumin seeds జీలకర్ర వేసుకోండి.
One and half tablespoon శనగపప్పు, పచ్చి శనగపప్పు, one and half tablespoon చాయ్ మినపప్పు వేసుకొని మంచిగా దోరగా, అంటే దోరగా కంటే ఎక్కువగా ఎర్రగా వేగాలి. ఈ వేగడంలోనే పచ్చడి టేస్ట్ అనేది ఉంటుంది. బాగా ఎర్రగా వేపుకోండి. మంచిగా medium to low to medium ఫ్లేమ్లో పెట్టుకోండి. అప్పుడు మీకు బాగా వేగుతాయండి. ఎర్రగా వేపుకోండి మంచిగాను. అవి బాగా ఎర్రగా వేగిన తర్వాత అందులో ఎండుమిర్చి మీరు టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. కొంతమంది ఇంట్లో కారంగా ఉండొచ్చు, లేదంటే అసలు ఉండకపోవచ్చు. నా దగ్గర అయితే కొంచెం మీడియంలో ఉంటాయి కాబట్టి సో నేను ఏడు నుంచి ఎనిమిది ఎండుమిరపకాయలు అయితే అందులో యాడ్ చేస్తున్నాను. ఏడు నుంచి ఎనిమిది ఎండుమిరపకాయలు కూడా వేసుకుని ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత బ్లెండర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. అందులో టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని చింతపండు అనేది వేసుకొని కోర్సులో కచ్చా బచ్చాగా బ్లెండ్ చేసేసుకొని మనం ఇంతకు ముందు పక్కన పెట్టుకున్న స్మాష్ చేసింది ఉంది కదా కంద బచ్చలి, అందులో ఈ పౌడర్ అనేది యాడ్ చేసి మీరు చేతితోనే మొత్తం కలుపుకోండి. ఇంకా స్మాషర్ కూడా అవసరం లేదు, అది ఆల్రెడీ చల్లారిపోతుంది కాబట్టి చేతితో మొత్తం చక్కగా కంద ముక్కలు అనేవి చిదుముపోకుండా చక్కగా ఆ బచ్చలి కూర అంతా స్మాష్ అయ్యేలాగా చేతితో చక్కగా కలుపుకోండి. ముక్కలు మధ్య మధ్యలో తగలాలన్నమాట మనకి పచ్చట్లో, కంద ముక్కలు నుజ్జు నుజ్జు అయిపోకూడదు. సో అలా అయ్యే వరకు కలుపుకొని స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ నుంచి నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. అంటే తాలింపు పెట్టాలి కదా, సో అందులో తాలింపు సరుకులు అన్నీ ఉంటాయి కదా, మొత్తం జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, ఆవాలు అన్నీ వేసుకోండి. అన్నీ వేసేసుకొని మీరు ఆ పేస్ట్ అనేది ఏది ఉందో మనం కలుపుకున్నది కంద బచ్చలి అది యాడ్ చేసేసి ఫైనల్గా కలిపేసేసుకొని గార్నిష్ చేసుకోవడమే. చాలా ఈజీ అండి. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేసి లైక్ చేయండి. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. Thank you so much.